గడ్డ, ఈ మెదక్ గడ్డ ఒక అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే నేను పూర్వజన్మ చేసుకున్న సుకృతం అనుకుంటున్నా. ఎందుకు చెప్పాలా ఎందుకు చెప్పాలన్నా ఒక ఆడబిడ్డ ఒక ఆడబిడ్డ ఇందిరమ్మ ఈ ప్రాంతం నుంచి మొదటిసారిగా ఎంపీకి వెళ్ళి ప్రధానమంత్రి అయిన గడ్డ మెదక్ గడ్డ. ఆ గడ్డ నుంచి ఆ గడ్డ నుంచి ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డ, ఒక పేదింటి బిడ్డ, మీ మీలో నుంచి వచ్చిన, మీ కుటుంబ సభ్యులాగా వచ్చిన, మీ కొడుకులాగా, మీ తమ్ముళ్ళలాగా అందరికీ సేవ చేయడానికి సోనియా గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు నాకు ఆశీర్వదించి ఆశీర్వాదం ఇచ్చి మీ ముందుకు పంపించిన, మీ మీద నమ్మకంతో నా ముందు పంపించిన, మీ మెదక్ జిల్లాకు అందరికీ కూడా సేవ చేసే భాగ్యం కల్పించిన మీ అందరూ కూడా నన్ను దీవించి నన్ను దీవించి నన్ను దీవించి మెదక్ పార్లమెంట్ పంపేయండి అన్న. మీ గురించి, మన ప్రాంతం గురించి. ఎందుకంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుడు ఉన్నాడు, ఎవరు? వెంకటరామరెడ్డి, గతంలో కలెక్టర్, ఇప్పుడు ఎమ్మెల్సీ, ఇప్పుడు ఎంపీ అభ్యర్థి. అంతేనా? అమ్మకు అన్నం పెట్టినోడు చిన్నమ్మకు బంగారు గాజులు పెడతాడంట. అమ్మకు అన్నం పెట్టలేడు కానీ చిన్నమ్మకు బంగారు గాజులు పెడతాడు. నువ్వు ఇప్పుడు ఎమ్మెల్సీ ఉన్నావుగా, ఎమ్మెల్సీ ఉన్నావు కదా, గతంలో కలెక్టర్ ఉన్నావు కదా. ఇదే గజ్వేల్ ప్రాంతంలో, గజ్వేల్ కాన్స్టిట్యున్సీలో ఇక్కడనే కొండపోచమ్మ ప్రాజెక్ట్ ఉంది. కొండపోచమ్మ ప్రాజెక్ట్ లో నాలుగు గ్రామాలు అందులో మునిగి రైతులకు నష్టం జరిగితే ఆ రైతులు ఆ నష్టపరిహారం మాకు జరుగు సరిపోలేదన్నా, సరిపోలేదు కలెక్టర్ గారు, మాకు కొద్దిగా పరిహారం ఎక్కువ ఇవ్వమంటే అంతే ఇస్తాం, ఇస్తే తీసుకుంటే తీసుకోండి, లేకుంటే మీకు దిక్కున్న చోట చెప్పుకోండి అని చెప్తే ఆ రైతులందరూ కూడా ముప్పై ఆరు మంది రైతులందరూ కలిసిపోయి కోర్టుకు పోతే మీరు ఎక్కడికైనా పోండి బిడ్డ, నేను కలెక్టర్ ఉన్నా, ఈడికేసి కలెక్టర్ గా పోయినాక కూడా ఎక్కడున్నా కూడా మీకు పని జరగని అని చెప్పి చెప్పి వార్నింగ్ ఇచ్చిన దుర్మార్గుడు వెంకటరామరెడ్డి. మీకు తెలుసా లేదా అన్న? గజ్వేల్ ప్రజలకు తెలుసా లేదా? ఆ ఆ దుర్మార్గుడికి వేద్దామా, ఈ పేదింటి బిడ్డ మీ బిడ్డకి వేస్తారా చూడండి అన్న. ఒకసారి ఆలోచించి ఆలోచించి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపేయండి అన్న. మీకు సేవ చేస్తా, మీ సేవకుడు లాగా పని బతుకుతా అని చెప్పి తెలియజేస్తున్నా. ఎందుకంటే మన అన్న కూడా చెప్పిండు, మైనంపల్లి హనుమంత్ ఇంతకు ముందే చెప్పిండు, అమ్మ నాన్న కూడా కరోనాలో చనిపోయారు అన్నాడు. కానీ ఈ ప్రజా పాలన నడుస్తుంది, రేవంత్ రెడ్డి అన్న నాయకత్వం నడుస్తుంది. ఎప్పుడన్నా ఈ పదేళ్లలో అందరు కలిసి ఆ ప్రగతి భవన్ వాళ్ళకు గెస్ట్ హౌస్కి పోయిరా అన్న? ఇప్పుడు ఉగాది పండుగ రాగానే పిలుచుకుంటుడు, పిలుచుకుంటుడా లేదా? మరి గతంలో పిలుచుకుంటా? అప్పుడు లేని ఈ అహంకారం అనేది ప్రజల, తెలంగాణ ప్రజలకు అందరికీ అహంకారానికి ఆత్మగౌరవం నడిచిన పాలనలో ఈరోజు రేవంత్ అన్న పాలన ప్రజా పాలన చేస్తుండు. ఐదు ఆరు గ్యారెంటీలు మేనిఫెస్టోలో ఆరు గ్యారెంటీలు పెట్టి ఐదు గ్యారెంటీలు కూడా నెరవేర్చిన ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ప్రజా పాలన నడిపిస్తున్న వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. ఆయన నాయకత్వంలో మేమందరం కూడా మీ అందరికీ సేవ చేసుకుంటాం. నాకు బాగా కలిపాడు. ఎందుకంటే ఆడపిల్లలకు చూడొచ్చు, అక్కచెల్లెలకు చూడొచ్చు, ఈ రోజు కాలేజ్ పోతున్న స్టూడెంట్స్ చూడొచ్చు, ఉచితంగా బస్సు ప్రయాణం చేస్తున్నాం. అదేవిధంగా రెండు వందల యూనిట్లు కరెంట్లకు ఎంత వస్తుంది అన్న కరెంట్ బిల్? రెండు వందల యూనిట్కి నెలకి ఎంత వస్తుంది?
ఒక రెండు వందల యూనిట్లు కరెంట్ చేస్తే ఎనిమిది వందల రూపాయలు, సుమారుగా ఆరు వందల రూపాయల దాకా వస్తుందా? వస్తుందా? ఆరు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలు మన ప్రభుత్వం అన్ని వర్గాలకు మీరు చూడొచ్చు, అన్ని వర్గాలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. S C, S T, B C, minority, O C అన్ని అన్ని వర్గాలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేసిన ప్రభుత్వం మన ప్రభుత్వం, మన ప్రజా ప్రభుత్వం. అట్లనే ఇప్పుడు చెప్పిన ముప్పై ఆరు మంది రైతులు, ఎందుకంటే తుర్కి బొల్లారం గ్రామంలోనే ఇక్కడ ఉన్నారు. కలెక్టర్ గారు ఉండి ఆ రైతులకు ఆ రైతులకు కోర్టు పోతారా అని చెప్పి అక్కడ రేకుల ఇల్లు కట్టించాడు, డబ్బాలు లేక రేకుల ఇల్లు కట్టించాడు. ఆ రేకుల ఇళ్ళలో వర్షం వస్తేనేమో ఇల్లు మునిగిపోతున్నాయి, మునిగిపోతున్నాయా? ఎండ వస్తే ఈ ఎండకు భరించలేక వాళ్ళు ఆ ఇళ్ళకేసి పోయి కిరాయి ఇళ్ళలో ఉంటారు. ఆ రైతులు వచ్చి నాకు చెప్పారు, అన్నా మిమ్మల్ని మేము గెలిపిస్తాం, మేము గెలిపిస్తాం, గజ్వేల్ నుంచి భారీ మెజార్టీ ఇచ్చి గెలిపిస్తాం. మీరు గెలిచిన తర్వాత మీరు గెలిచిన తర్వాత నర్సన్న, మా మా సర్పంచ్, మా జడ్పీటీసీలు అందరినీ తీసుకొని వచ్చి ఈ ప్రాంతంలో వాళ్ళకందరికీ కూడా మేము అందరం బాధ్యత తీసుకొని రేవంత్ అన్న తీసుకొని వచ్చి వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. వాళ్ళకి అండదండగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. నాకు వచ్చే నిధులు, రాష్ట్ర ప్రభుత్వ నిధులు, అన్ని నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని భారీ అభివృద్ధి చేసుకుందాం. యువతకు అండదండలుగా ఉంటా, ప్రతి కార్యకర్తకు మీ ఇంట్లో కుటుంబ సభ్యులాగా, మీ అన్నదమ్ముల్లాగా ఉంటా అని తెలియజేస్తున్నా. మీ అందరూ కూడా చేతి గుర్తుకు ఓటేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, జై కాంగ్రెస్.